ఒక జపాన్ అలా పాటించడం వల్ల ఈరోజు వాళ్ళకి ఎక్కడ కూడా మ్యాన్ పవర్ ఏం తక్కువ ఉన్నా కూడా వాళ్ళు మేనేజ్ చేయగలుగుతున్నారు. ఒక పెద్ద హోటల్, ఒక వంద గదులున్న హోటల్ని ఒక నలుగురు కలిసి మెయింటైన్ చేస్తున్నారంటే it is not a ordinary issue. బాధ్యత, ఆ బాధ్యత. ఇలా పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది, ఒక్క ట్రాఫిక్ పోలీసు లేరు అక్కడ, ఎవరు పోలీస్ అవసరం లేదు. ప్రతి ఒక్క వ్యక్తి, ప్రతి పౌరుడు కూడా ఒక ట్రాఫిక్ పోలీసుగా, ప్రతి పౌరుడుగా సివిల్ పోలీసుగా ప్రవర్తిస్తున్నారు అక్కడ. అది నాకు చాలా బాగా నచ్చింది. అదేవిధంగా ఎన్విరాన్మెంట్ కూడా ఈరోజు ఒక టెన్ పర్సెంట్ కన్స్ట్రక్షన్ చేసి మిగిలిన నైంటీ పర్సెంట్ ఎన్విరాన్మెంట్ పాల్గొంటున్నారు. అదేవిధంగా ఈరోజు నేను హిరోషిమా, నాగసాకి ఈరోజు విజిట్ చేసినప్పుడు, ఆ రోజు బాంబులు వేసినప్పుడు, అణుబాంబు వేసినప్పుడు లక్ష నలభై వేల మంది చనిపోవడం జరిగింది. అయినా కూడా ఈరోజు ప్రపంచ దేశాలు ఒక జపాన్ అనేది ఒక నెంబర్ వన్ దేశంగా ఎందుకు ఈరోజు ప్రసిద్ధి చెందిందంటే అక్కడ జీవన విధానం కానీ, అక్కడ వాళ్ళు అలవర్చుకునే పద్ధతులు కానీ, వాళ్ళు పాటించే రూల్స్ రెగ్యులేషన్స్ వల్ల అవి దానివల్ల మాత్రం ఈరోజు ముందంజలో ఉందని నేను చెప్తున్నాను. ఎందుకంటే ఈరోజు భారతదేశం ప్రపంచ దేశాల్లో జనాభాలో నెంబర్ వన్ ఉంది, కానీ ఈరోజు రాపు సమస్యలు కూడా అదేవిధంగా ఉంటాయి. కాబట్టి రాబోయే కాలంలో మన విద్యా విధానంలో మార్పులు తీసుకొచ్చి చిన్నప్పటి నుంచే పిల్లలకి ఈరోజు ఆ బాధ్యతను నేర్పాలి, ఎన్విరాన్మెంట్ గురించి చూపించాలి, ప్రేమలు చూపించాలి. ఇవన్నీ చూపించగలిగితే ఒక రూల్స్ రెస్పాన్సిబుల్ మనం చెప్పగలిగితే మాత్రమే ఈరోజు మన భారతదేశం ఈరోజు ముందంజలో ఉంటుంది. ఎందుకంటే భారత జపాన్ ఒప్పందాలు చాలా బాగున్నాయి. భారతదేశం అంటే చాలా గౌరవం ఉంది అక్కడ. అక్కడ రెస్టారెంట్ చూసినా ఏమన్నా ఏమన్నా ఇంకా వేరే ఏ విధంగా చూసినా చాలా చక్కగా హండ్రెడ్ పర్సెంట్ ఒక సిస్టమేటిక్ మేనర్తో మెయింటైన్ చేయడం జరుగుతుంది. నిజంగా నాకు చాలా ఎంబసీ, జపాన్ ఎంబసీ ఎంటర్ అయినప్పుడు ఎంబసీ వాళ్ళు డిప్యూటీ కమిషనర్తో మాట్లాడిన చాలా హ్యాపీగా అనిపించింది. యోగా డేని వాళ్ళు చాలా బాగా చక్కగా చేస్తున్నారు. మనం ఈరోజు మనది యోగా డేని నిజంగా వారు మనల్ని మనం ఎన్ని రకాలుగా అనుకరిస్తున్నారు. నేను హోటల్కి వెళ్ళినప్పుడు నేను చూశాను, మజ్జిగ అనేది కంపల్సరీ అక్కడ. అది మజ్జిగ మనం ఓ చిన్నప్పుడు తాగేవాళ్ళు, కానీ ఈరోజు మజ్జిగ ఇక్కడ తక్కువ. కానీ అక్కడ మజ్జిగ అనేది ప్రతి ఒక్క హోటల్లో కంపల్సరీ. అంటే చెప్తున్నాను, మన ఇండియా యొక్క అల అలవాట్లు ఎన్నో ఇక్కడ ఉన్నాయి, ఏది చూసినా అలవాట్లు ఉన్నాయి. నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఈరోజు నేను అక్కడ విజిట్ చేసినందుకు చాలా ఆనందంగా ఉంది. అటువంటి ప్రజల జీవన విధానం చూడడం చాలా హ్యాపీగా అనిపించింది.